ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని చూస్తే ఏదో తేడా అయితే కొడుతుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఒక పెద్ద లెటరే రిలీజ్ చేశారు జన సైనికులను ఉద్దేశించి, జనసేన నేతలకు సంబంధించి. ఆయన చెప్పినటువంటి మాటలో, ఆయన రిలీజ్ చేసినటువంటి లెటర్ చూస్తే మరోసారి తెలుగుదేశం పార్టీకి ఈసారి భారీగా భారీగా ఆయన బానిసత్వానికి లోనైపోయినట్టుగా కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఇలాంటివి వినతులు మనం గతంలో ఎప్పుడు చూడలేదు. చూసాం కానీ మరి ఇంత హెవీ లెవెల్ అయితే ఇప్పుడు చూడలేదు, కానీ నార్మల్గా అయితే ఉన్నది. బానిసత్వానికి నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తున్నాడు పవన్ కళ్యాణ్ అనేది చాలా స్పష్టంగా కూడా అర్థమవుతుంది ఆ లెటర్ కానీ చూస్తే. నెక్స్ట్ నారా లోకేష్ గారిని సీఎం చేసిన పెద్ద సర్ప్రైజ్గా ఏమీ ఉండదు అనేసి అనుకుంటున్నాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ చూస్తే అలానే అనిపిస్తుంది. నెక్స్ట్ నారా లోకేష్ గారు సీఎం, ఆయన కింద పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తారు. చూడాలి ఏం జరుగుతుందనేసి. మొత్తానికి పవన్ కళ్యాణ్ గారు రాసినటువంటి లెటర్లో ఏముందంటే ఒకసారి మీకు చదివి వినిపిస్తా. ప్రియమైన జన సైనికులకు, వీర మహిళలకు, జనసేన నాయకులకు నా హృదయపూర్వక నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో జనసేన పార్టీ, తెలుగుదేశం, బీజేపీ, ఎన్డీఏ కూటమి సాధించిన అద్వితీయ ఘన విజయం చాలా చారిత్రాత్మకం. ఇది కేవలం ఒక కూటమి బలం మాత్రమే కాదు, అధికారం చేపట్టిన ఏడు నెలల కాలంలో దాదాపు మూడు లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు రాష్ట్రానికి వచ్చాయన్న మారుమూల గ్రామాల్లో నాణ్యమైన రోడ్లు, మౌలిక సదుపాయాల కల్పన జరుగుతున్నా ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా అమలు చేస్తూ సంక్షేమాన్ని, అభివృద్ధిని సమపాలలో ముందుకు తీసుకెళ్తున్నా సరే దానికంతటికీ కారణం ఐదు కోట్ల ఆంధ్రప్రదేశ్ పెట్టుబడి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుని యువతకు ఇరవై ఐదేళ్ల భవిష్యత్తు అందించాలనే దృఢ సంకల్పమే కారణం. ఇలాంటి పరిస్థితుల్లో కూటమి మూడు పార్టీ శ్రేణులు అత్యంత బాధ్యతాయుతంగా వ్యవహరిస్తూ కూటమి ఆశయాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. అనవసరమైన వివాదాల జోలికి, విభేదాల జోలికి వెళ్ళవద్దు వెళ్ళవద్దని చెప్పేసి విజ్ఞప్తి కూడా చేస్తున్నాను. సోషల్ మీడియాలో వచ్చే తప్పుడు వార్తల మీద కానీ, కూటమి అంతర్గత విషయాలపై కానీ పొరపాటున పొరపాటున ఎవరైనా నాయకులు స్పందించినా సరే దయచేసి ఎవరూ కూడా ప్రతిస్పందనగా మీ వ్యక్తిగత అభిప్రాయాలు వెలిబుచ్చడం కానీ, అదేవిధంగా బహిరంగంగా చర్చించడం కానీ చేయవద్దు. నేను పుట్టిన నేల అభివృద్ధి చేయాలనుకోవడం మాత్రమే. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించి కూటమి ఔన్నత్యాన్ని అర్థం చేసుకుని ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ మార్చి పద్నాలుగున జరగనున్న జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజున పార్టీ భవిష్యత్ లక్ష్యాల గురించి సమగ్రంగా చర్చించుకుందామని చెప్పేసి తెలియజేస్తున్నా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఒక పెద్ద లెటర్ రిలీజ్ చేశాడు. దీనిలో చాలా స్పష్టంగా రాశాడు, కూటమిలో ఎన్ని జరిగినా ఏం జరిగినా మీరందరూ కూడా సైలెంట్గా ఉండాలా, మీ అభిప్రాయాలను ఎవరు కూడా వెలిబుచ్చకూడదు, సైలెంట్గా ఉండండి. ఫ్యూచర్లో నారా లోకేష్ గారు ముఖ్యమంత్రి అయినా సరే మీరందరూ కూడా సైలెంట్గా ఉండండి. అంటే ముందు ముందు ఇంకా బానిసత్వం చేయాల్సి కూడా ఉంటుంది. ఇప్పుడు చేసినటువంటి బానిసత్వం కాకుండా ఇంకొక లెవెల్లో బానిసత్వానికి అలవాటు పడాలి, మీరందరూ కూడా చేయాలి కూడా. కాబట్టి మీరందరూ కూడా సంయమనంతో ఉండండి. ఈసారి నారా లోకేష్ నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనందరం కూడా కలిసి ఆయనకి సహకరించాలి. నారా లోకేష్ నాయుడు గారు ముఖ్యమంత్రి అయినా సరే మీరెవరు కూడా మాట్లాడకూడదు, మీరేం చేయకూడదు, మనందరం కూడా కలిసి ముందుకు వెళ్ళాలా. మనం సింగిల్గా పోయామంటే జగన్మోహన్ రెడ్డి గారు మనల్ని తొక్కి పడేస్తాడు. ఇప్పటికే కాదు, ఇంకో పదిహేను సంవత్సరాలైనా సరే మనం కలిసికట్టుగానే వెళ్ళాలా. ఇండివిజువల్గా వెళ్తే మనకున్నట్టు ఓట్ షేరింగ్ బేస్ చేసుకుంటే మనకునేది ఐదు పర్సెంట్ ఓట్ షేరింగ్ కాబట్టి మనం ఎక్కడ కానీ నెగ్గలేము, మనకి అంత స్తోమత కూడా లేదు. కాబట్టి మనం తెలుగుదేశం పార్టీ బీజేపీతో కలిసి ప్రయాణమే చేయాలా, మనం సింగిల్గా వెళ్ళకూడదు. మన ఓట్ షేరింగ్ బేస్ చేసుకుని మీ అందరూ కూడా కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు పెద్ద లెటర్ రిలీజ్ చేశాడు. ఇంకో లెవెల్ బానిసత్వానికి అందరూ కూడా రెడీ అయిపోండి జన సైనిక్స్.